Hi everyone, welcome to S competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ డిఎస్సికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. మరి అంతకంటే ముందుగా మరి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి పేపర్ వన్, పేపర్ టూ అలాగే ఇద్దరికీ కూడా, అలాగే ఎస్జిటి వాళ్ళకి అందరికీ కూడా మరి తెలుగు మెటీరియల్ అనేది రూపొందించామండి. చాలా అత్యద్భుతంగా ఈ మెటీరియల్ అనేది రూపొందించడం మీకు జరిగింది. మరి అలాగే తెలుగు కంటెంట్ వ్యాకరణం పుస్తకాన్ని, అలాగే తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని, అలాగే తెలుగు బిట్ బ్యాంక్ పుస్తకాన్ని మీకు విడివిడిగా రూపొందించడం జరిగింది. మరి కావాల్సిన వాళ్ళు సింగిల్ బుక్ అయినా తీసుకోండి, కావాలంటే సెట్ మొత్తమైనా తీసుకోండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ఎస్జిటి వాళ్ళకి ప్రత్యేకంగా ఆల్ మెథడ్స్ బిట్ బ్యాంక్ అంటే ట్రై మెథడ్స్, అలాగే మరి ఇంగ్లీష్ మెథడ్, అలాగే తెలుగు మెథడ్. అదేవిధంగానే మీకు ఇంకా ఏంటి సార్ అంటే మరి సైకాలజీ బిట్ బ్యాంక్ అండి. మరి రానున్న టెట్ అలాగే డిఎస్సి రెండింటిలో దృష్టి పెట్టుకొని సైకాలజీ బిట్ బ్యాంక్ కూడా రిలీజ్ చేసాం. ఇంకా కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకా ఏంటి సార్ అంటే మరి స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి ప్రత్యేకంగా మనం స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి మరి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ యాప్లో ఈ నెల ముప్పై తేదీ అంటే జూన్ ముప్పై తేదీ నుండి మరి ఒక షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్ ప్రకారం మనం ఎగ్జామ్స్ కూడా నిర్వహిస్తున్నామండి. మరి కావాల్సిన వారు అందులో కూడా జాయిన్ అవ్వండి. జస్ట్ ఎగ్జామ్ ఎంత సార్ అంటే ఫోర్ నైంటీ నైన్ మాత్రమేనండి. మరి సబ్జెక్ట్ వారీగా టెస్టులు ఉంటాయి, డైలీ టెస్టులు ఉంటాయి, అలాగే ఇంకా చెప్పాలంటే డివిజన్ టెస్టులు ఉంటాయి, అలాగే గ్రాండ్ టెస్టులు ఉంటాయి. మరి ఓవరాల్గా ఎన్ని ఎగ్జామ్స్ సార్ అంటే ఫిఫ్టీ ఎగ్జామ్స్ ఉంటాయండి. ఒకే ఎగ్జామ్ను ఎన్నిసార్లు అయినా మీకు డిఎస్సి ఎగ్జామ్ అయిపోయేంత వరకు రాసుకునే అవకాశం అనేది మన శ్రీ కృషి పబ్లికేషన్ యాప్లో మీకు కల్పించడం అనేది జరుగుతుంది. మరి ఎస్జిటి ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం సార్ అంటే జూలై రెండవ తేదీ నుండి ఎగ్జిటి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ చేయడానికి మనం ప్రయత్నిస్తున్నామండి. సో మరి జూలై రెండవ తేదీ నుంచి కూడా ఎస్జిటి వాళ్ళ ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తాం. మరి ఇక్కడ ఏంటి సార్ ఇంపార్టెంట్ అప్డేట్ అంటే మరి డిఎస్సికి సంబంధించి రెండు నోటిఫికేషన్లు వెలువడున్నాయండి. మరి ఏంటి సార్ అంటే మరి ఈ mega DSC నోటిఫికేషన్ను రెండు రకాలుగా ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లయితే తెలుస్తుందండి. మరి టెట్ పరీక్షల నిర్వహణతో కలిపి ఒక నోటిఫికేషను, అలాగే ఇప్పటికే టెట్లో అర్హత పొందిన వారికి నేరుగా mega DSCకి మరో నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని మరి ప్రభుత్వం అయితే చూస్తుందండి. మరి ఈ నెల ముప్పైన నోటిఫికేషన్లు విడుదల చేయనున్నట్లు సమాచారం. అంటే జూన్ ముప్పై తేదీ మనకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనట్లయితే సమాచారం రానుందండి. మరి డిసెంబర్ పదవ తేదీ నాటికి అపాయింట్మెంట్ ఆర్డర్లు వచ్చేలా షెడ్యూల్ పొందిస్తున్నట్లయితే తెలుస్తుందండి. సో ఇది దానికి సంబంధించి మరి ఓవరాల్గా చెప్పుకుంటే మరి mega DSCకి సంబంధించి రెండు నోటిఫికేషన్లు విడివిడిగా మనకు సో ఇవ్వడం కూడా జరుగుతుంది అనేటువంటి ఒక న్యూస్ అయితే రావడం జరిగిందండి. మరి ఏంటి దానికి సంబంధించిన సమాచారం అనేది మనకు ఈ నెల ముప్పయో తేదీ మనకు క్లియర్గా వస్తుంది, లేదా జూలై ఒకటో తేదీ మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. సో మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి.